హైదరాబాద్ కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ దృష్టి మలచి బంగారం దొంగతనం చేస్తున్న బానోతు భాస్కర్ అనే దొంగను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన కేపీహెచ్బి పోలీసులు. ఈ సందర్భంగా కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను తెలిపారు.
కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో లలిత జ్యువెలరీ షాప్లో బంగారం కొనుగోలు చేసినట్లే చేసి సేల్స్ గర్ల్స్ ని దృష్టి మరల్చి 28.405 గ్రాముల బంగారాన్ని దొంగిలించిన సుమారు 2,10,000 విలువ గల బంగారాన్ని దొంగిలించడంతో లలిత జ్యువెలరీ షాప్ యాజమాన్యం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు చాకచక్యంగా దొంగను పట్టుకున్నారని చెప్పారు. నిందితుడి మీద సుమారు 8 పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నట్లు తెలిపారు. నిందితుడి వద్ద సుమారు 10 లక్షల విలువ చేసే 150 గ్రాముల బంగారాన్ని రికవరీ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. దొంగను పట్టుకున్న పోలీసు అధికారులను ఈ సందర్భంగా ఏసీపీ అభినందించారు. ఈ సమావేశంలో KPHB inspector Venkateswararao, detective inspector Madhusudan, crime SI Abdul, police సిబ్బంది ఉన్నారు.
దగ్గర 3/4/2024 14:15 hours మధ్యాహ్నం టైము లలితా జ్యువెలర్స్లో ఒకటి అటెన్షన్ డైవర్షన్ అయినట్టు కేసు వచ్చింది. ఒకటి బంగారు గొలుసు వర్త్ 228.45 గ్రామ్స్ గొలుసు అటెన్షన్ డైవర్షన్ దొంగతనం జరిగింది అని చెప్పి లలితా జ్యువెలర్స్ వాళ్ళు థర్డ్ నాడు మనకు కంప్లైంట్ ఇచ్చారు కేపీహెచ్బిపిఎస్లో. అది కేసు నమోదు చేసుకొని డిఐ మధు వాళ్ళ టీముని తీసుకొని సెర్చ్ చేస్తుండగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ పైన బానోతు భాస్కర్ ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్, ఈయన బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేస్తాడు, ఇటుకలు కొనుక్కొచ్చి చేస్తుంటాడు. ఆ క్రమంలో సంపాదించుకుంటూ ఇతను జల్సాలకు అలవాటు పడ్డాడు. Cricket betting, online rummy, liquor and లావిష్గా ఉండే లాడ్జెస్లో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉండేవాడు. ఇతని ఇన్ఫర్మేషన్ పైన సిసిఎస్ టీమ్ బాలానగర్ ప్లస్ మన కేపీహెచ్బి టీము ఇద్దరు కలిసి ట్రేస్ చేసి అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర 8 గోల్డ్ చైన్స్, డిఫరెంట్ జ్యువెలరీస్లో ఇట్లనే దొంగతనం చేసిండు. అతని దగ్గర 151.83 గ్రామ్స్ బంగారము రికవర్ చేశారు. దీని రేట్ వచ్చేసి 10,00,62800 రూపీస్. ఇతను కేసెస్ ఒప్పుకున్నది కేపీహెచ్బిలో 2, పంజాగుట్టలో 1, మహంకాళిలో 1, నిర్మల్లో 1, మిర్యాలగూడ టౌన్లో 1, మక్తల్లో 1, చైతన్యపూర్లో 1, మొత్తం టోటల్ 8 కేసులు ఒప్పుకున్నాడు. ఇతని కస్టడీలోకి తీసుకున్నాము. ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. ఈ మన సిసిఎస్ బాలనగర్ మరియు కేపీహెచ్బి టీము ఇన్స్పెక్టరు మన వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో డిఐ మధు గారు వాళ్ళ టీము కష్టపడి సిసిఎస్తో నాకు కోఆర్డినేట్ చేసుకొని ఇద్దరు కలిసి పట్టుకున్నందుకు వాళ్ళని అభినందిస్తూ ఇతన్ని రిమాండ్ పంపిస్తున్నాను. Thank you. Diversions ఉంటాయి కాబట్టి ఒకరిని ఎక్స్క్లూజివ్గా వచ్చిన వాళ్ళని గమనించడానికి ఇద్దరిని రిక్రూట్ చేసుకొని వాచ్ చేస్తుంటే జాగ్రత్తగా ఉంటే మంచిదని వాళ్ళని కోరడం జరిగింది.
ఇప్పుడు వీళ్ళని ఎలా ఇతన్ని ఎలా క్లోజ్ చేసుకున్నారు సార్?
ఇప్పుడు మన సిసిఎస్ టీము మరియు కూకట్పల్లి కేపీహెచ్బి టీము కలిసి వాళ్ళ గురించి ఫోన్ ట్రాకింగ్ ప్లస్ ఇన్ఫర్మేషన్ తోటి సిసిఎస్ వాళ్ళు సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, మన లలిత జ్యువెలర్స్లో సీసీ ఫుటేజ్ ఉంది మనకు, అతని ఆధారంగా ఐడెంటిఫై అయ్యింది. గతంలో కేసులు ఉన్నందుకు మనకు ఈజీగా దొరికింది.